హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. తమ్నేల్ చూశారు కదా, ఈ రోజు వీడియో అంటే గార్డెన్ వీడియో కాదండి, అయినా కూడా గార్డెన్లో ఉన్నారేంటి అనుకుంటున్నారా? ఈ రోజు వీడియో వరలక్ష్మి అమ్మవారి వ్రతం పూజ మేము ఎలా జరుపుకున్నాము, అలాగే మా ఫ్రెండ్స్ అందరి ఇళ్లలో కూడా మేము ఎలా జరుపుకున్నాము అనేది వీడియో మీరు చూడబోతున్నారు. అయితే మనం ముందుగా మనకి పూజ అనగానే కావాల్సింది పువ్వులే కదండి. అవి బయట తెచ్చేదానికన్నా నాకు మన గార్డెన్లో సేంద్రీయ పద్ధతిలో పండించిన పూలను పూజించడం వల్ల నాకు చాలా చాలా ఆనందం అయితే లభిస్తుంది. నేను పూలు ఎక్కువగా కొయ్యనండి గార్డెన్లోని, కానీ పూజలకి మాత్రం కంపల్సరీగా పువ్వులు కోస్తాను నేను. అయితే చక్కగా హాయిగా ఉదయాన్నే ఆ రోజు ఉదయాన్నే ఫ్రెష్గా తెల్లవారుజామున లేస్తాం కదండి, లేచి మంచిగా చక్కగా స్నానపానాదులు ముగించుకొని ఒక కాటన్ చీర కట్టేసుకుంటే హాయిగా గబగబా పనులన్నీ బాగా చేసుకోవచ్చండి. అందుకే నేనైతే మాత్రం ఈ విధంగా తోటలోకి వచ్చి మంచిగా పూలన్నీ కూడా కోసేస్తున్నాను. ఇవన్నీ రోజు కృష్ణయ్య దగ్గర ఉంటాయి కదండి. ఈరోజు చెప్పాను, కృష్ణయ్య ఈరోజు అమ్మవారి పూజ నిమిత్తం మాత్రమే ఈ పూలు కోస్తున్నాను, నీ అనుమతితో అనుమతి ఇవ్వు స్వామి అనేసి. నేను ఎప్పుడైనా పండగల పూలు కోసేటప్పుడు స్వామివారికి అనుమతి అనుమతి చెప్పే నేను ఇలాగా పూలు కోస్తానండి. ఎన్ని పూలు మనం బయట కొనుక్కొచ్చినా కూడా మన తోటలో ఫ్రెష్గా మన సేంద్రీయ పద్ధతిలో పండించిన పూలని పూజించడం అదొక ఆనందం, సాటిస్ఫాక్షన్ కదా. అందుకు పూలు కూడా చాలా చాలా పూసాయండి. అసలు అమ్మవారి కోసమే పూసాయి ఈరోజు అన్నట్టుగా చాలా ఉన్నాయండి. కోస్తే కానీ తెలియదు నాకు ఇన్ని పూలు ఉన్నాయని, ఎందుకంటే నిత్యం కొయ్యం కదండి, అలాగే ఉంచుతాను నేను, మొక్కలకు అందంగా ఉంచుతాను. అయితే ఈరోజు మా మొక్కలకు చక్కగా మంచి మంచి పూలు వచ్చాయి. అయితే మన ఆడవాళ్ళందరమీ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శ్రావణ మాసం, ఆ శ్రావణ మాసం నాలుగు శుక్రవారాల్లో విశిష్టమైన వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేయడం అంటే మనం చాలా అసలు ఎదురు చూస్తాం కదండి. ఎప్పుడెప్పుడు చేయాలి, ఎప్పుడు ఆ రోజు వస్తుంది, ఏమేం కొనాలి, ఎలా అలంకారం చేయాలి, ఫ్రెండ్స్ అందరం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇది ఎలాగ అందరికీ తాంబూలాలకు వెళ్ళడము, మనం మన ఇంటికి ముత్తైదువులందరూ రావడము, మనం మనం కొంతమంది ఇళ్ళకి వెళ్ళడము, పేరంటానికి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఒక అసలు ఆ రోజు ఉంటుందండి. మార్నింగ్ మూడు గంటలకి తెల్లవారుజామున లెగిస్తే ఎర్లీ మార్నింగ్, రాత్రి పది పదకొండు వరకు కూడా ఫుల్ బిజీతో చక్కగా మంచిగా అసలు సంవత్సరం మొత్తం గుర్తుండిపోయేలా ఉంటుందండి. నాకైతే మాత్రం ఆ ఒక్కరోజు సంవత్సరం మొత్తం ఉండిపోయేలాగా ఈ పూజ స్పెషల్ అదండి. అన్ని పూజలు ఎవరింట్లో వాళ్ళని చేసుకుంటాం కానీ ఈ వరలక్ష్మి అమ్మవారి వ్రతం మాత్రం అన్ని ఇళ్ళకి మనం వెళ్తుంటాం, అందరూ మన ఇంటికి వస్తారు. అది ఈ పూజ స్పెషల్. అయితే ఇంక పూల పూలన్నీ కోసేసాను. పెద్ద పెద్ద తమలపాకులు ఉన్నాయి కదా మన ఇంట్లో గార్డెన్లో, మంచిగా చక్కగా లేత ఆకులన్నీ కూడా మంచిగా కోస్తున్నాను. వెనక చూసారు అరిటాకులు ఉన్నాయి, కానీ అసలు ప్రసాదం పెట్టడానికి అరిటాకులు కూడా అక్కర్లేదండి, మా తమలపాకుల్లోనే పెట్టేవచ్చు, అంత పెద్ద ఆకులు వస్తాయన్నమాట. అయితే మాకు ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ తమలపాకులే పట్టుకెళ్తారండి, వీధిలో వాళ్ళు ఫ్రెండ్స్ కూడా. కింద చాలా పెద్ద మొక్క మీరు చూశారు కదా, మీరు ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, అందుకు పూలు కోసేసుకున్నాము చక్కగా మంచిగా తమలపాకులు కోసాము. కానీ ఇంకా పళ్ళు మర్చిపోయానండి, మళ్ళీ వెళ్ళాను టెర్రస్ మీదకి. నేనైతే మాత్రం పళ్ళు అంటే మనకు మంచిగా మల్బరీ పళ్ళు స్టార్ట్ అయినాయి కదా, అసలు పూల తర్వాత ఈ పళ్ళు అనిపించింది అమ్మవారి పూజ కోసం ఇప్పుడు రెడీ అయినాయా అనేసి చక్కగా ప్రూనింగ్ చేసేసాను. చెట్టు అంతా ఖాళీ అయిపోయింది. మళ్ళీ నాకు నెల రెండు నెలల్లో రెండు నెలల వ్యవధిలో మళ్ళీ మంచిగా కాత వచ్చేసిందండి. ఈ ఈ పళ్ళన్నీ కూడా నేను కోస్తున్నది అమ్మవారి పూజకు నైవేద్యంగా సమర్పించడానికే. మల్బరీ ఫ్రూట్స్ ఇవన్నీ అసలు ఎవరు కూడా పెట్టు, మన గార్డెనర్స్ తప్ప అమ్మవారికి మల్బరీ ఫ్రూట్స్ ఎవరు కూడా పెట్టుండరేమో అనుకుంటాను నేను. ఎందుకంటే బయట మనం కొని పెడదాము అన్న దొరికేవి కాదు కదా. అందులో మస్తు మన మన ఆర్గానిక్ ఫ్రూట్స్ కదండి ఇవి, సేంద్రియ పద్ధతిలో పండించిన ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అమ్మవారి పూజకే కోస్తున్నాను. ఇంకేంటండి ఆలస్యం, చక్కగా మనకి పూలు రెడీ అయిపోయాయి, తమలపాకులు రెడీ అయిపోయాయి, మంచిగా మల్బరీ ఫ్రూట్స్. ఇంకో ఫ్రూట్ ఉందండోయ్. ఈ ఫ్రూట్ నేను ఉంటుందో పండిపోతుందో అసలు ఏంటో అనుకున్నాను, కానీ ఈ రోజు వరకు చక్కగా ఉందండి. ఒకటి ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. ఈ రెండు కూడా అమ్మవారి పూజకు చక్కగా నాకైతే చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మా మన చేయబోయే పూజకి మన పూలు పళ్ళు కాకుండా చక్కగా చెరుకులు కూడానండి. అమ్మవారు లలితమ్మ వారికి చేతిలో చెరుకుగడ ఉంటుంది కదా, చెరుకుగడను ధరించి అనేసి లలిత సహస్రంలోని. అలాగే చెరుకుగడలు కూడా నేను వినాయక చవితికి, ఈ వరలక్ష్మి వ్రతాలకి, అమ్మవారి పూజలంటే కూడా చెరుకుగడలు మంచిగా నేను ఉంచుతానండి. అమ్మవారి కోసమే నేను చెరుకుగడలు కూడా పెంచుతాను కూడా, ఎందుకంటే పూజలకి వాటికి మంచిగా మనం వాడొచ్చని చక్కగా చెరుకుగడలు కూడా కోసుకొస్తే. ఇదిగోండి మా పూలు ఇలా తెల్ల పూలన్నీ ఇలా ఉంటాయన్నమాట. నందివర్ధన, తెల్ల నందివర్ధన పూలన్నీ కూడా కింద విపరీతంగా పెరుగుంటాయి, అవన్నీ కూడా కోసుకొచ్చేస్తున్నాను. ఎందుకంటే మాలలు కట్టాలి కదండి, భగవంతునికి మాలలు కట్టాలి. మా కింద గ్రీనరీ ఫుల్ బాదం చెట్లు, పూల చెట్లు ఇలా వేసుకున్నామండి రోడ్డు పక్కన మంచిగాను. ఇదిగోండి మా నందివర్ధన పూలు కట్టేశాను. నందివర్ధన పూలన్నీ కూడా కూర్చొని చక్కగా మాలలు కట్టానండి. మాలలు కట్టి వేసుకోవడం కూడా అదొక, అంటే మనం కష్టపడి తయారు చేసి వేసుకోవడం అది ఒక ఆనందం అనమాట. భగవంతుని సమర్పించుకోవడం అనేది అన్నట్టుగా కొంచెం చిన్న భావన నాకు. ఎందుకంటే అవకాశం ముందు పూలు ఉన్నాయి కాబట్టి నేను మంచిగా అలా చేశాను. ఇదిగోండి తులసమ్మవారిని ఈ విధంగా ముందు కొంచెం దండం పెట్టుకుని అమ్మవారిని అలంకారం చేసుకొని, ఇంకేంటండి ఇంకా మన అసలైన అమ్మవారిని చూద్దాం రండి. జై శ్రీ మాత్రే నమః. అమ్మవారు చక్కగా ఇలాగ కొలువు తీరినట్టుగా నాకు అనిపిస్తుందండి. నేను ఇలాగ మొత్తం ఈరోజు ఈ రోజు నేను ఐదుగురు అమ్మవార్లు నేను ఉంచాను. ఇప్పుడు ఒక సంవత్సరం అష్టలక్ష్మిలు కూడా పెడుతుంటాను, ఒకసారి త్రిమాతలు పెడతాను. ఈ సంవత్సరం ఐదుగురు అమ్మవార్లు సెట్ అయ్యారు. ఇదిగో లక్ష్మీదేవులు కూడా చక్కగా మంచిగా ఇక్కడ ధనలక్ష్మి ఈ రూపంలో ఇక్కడ కూర్చున్నారు అనిపిస్తుంది. ఇలాగ మొత్తం అలంకారం అంతా, ఇంకా పిండి వంటలు అవన్నీ చేయడం కూడా చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకు పిండి వంటలు అన్నీ కంప్లీట్ చేసేసి పూల మాల కట్టుకుని మన మల్బరీ ఫ్రూట్స్, పిండి వంటలు, మన ఇది చూసారండి డ్రాగన్ ఫ్రూటు, ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. చిట్టి గాజులు, బ్లాక్ రైస్తో పరవన్నము, తామర గింజలు, గోమతి చక్రాలు, ఇవన్నీ కూడా పూజలో నేను ఏంటంటే అష్టోత్తరాలకి వారం వారం వాడుతూ ఉంటాము. తర్వాత ఇలా పూజలకు కూడా ఇలాగ అలంకారం చేస్తే అమ్మవారి నైవేద్యంగానే పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా ప్రసాదాలతో కలిపి నేను పెడుతూ ఉంటాను. లెక్క పెట్టిన అమ్మవార్లు ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు మూడు, ఇంకా పైన ఇంకొక అమ్మవారు ఉన్నారు, లెక్క పెడదాం. ఇక్కడ కలశం దగ్గర ఉన్న అమ్మవారు ఇక్కడికి మూడు అనుకున్నాం కదా. అలాగే ఇంకొక అమ్మవారు ఇక్కడ ఉన్నారు చూడండి, గాయత్రి మాత అండి, వేద గాయత్రి మాత అమ్మవారు నాలుగు. ఇక్కడ మనకి వరాలనిచ్చే వరలక్ష్మి అమ్మవారు పైన ఐదుగురండి. ఐదుగురు అమ్మవార్లు కూడాను ఈరోజు నేను పూజ చేసుకోబోతున్నాను. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇటు అటు చూసారా చెరుకుగడలు, మన గార్డెన్లో పండిన చెరుకుగడలు కూడా ఇటు అటు ఇలాగా బిందెల్లో నేను నీళ్ళు పోసి ఈ విధంగా నేను పెట్టాను అనమాట. చక్కగాను ఎంత ఆనందం వేస్తుంటుందండి, మన గార్డెన్లో అవి తెచ్చి ఎంత డబ్బులు పెట్టుకుని ఎంత ఆనందం రాదేమో అనిపిస్తుంది. టోటల్గా అమ్మవారిని ఈ విధంగా అలంకారం చేసుకున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పూజ ప్రారంభించవచ్చు కదండి. చక్కగా మా వారు నేను మంచిగా పూజ చేద్దామనేసి ఇంకా రెడీ అయిపోయాము. ఇదిగోండి హాల్లో ఈ విధంగా అలంకారం చేసి పెట్టుకున్నాం. హాల్లో అయితే అందరం కూర్చోవచ్చండి, చక్కగా ఫ్రెండ్స్ అందరం కూడా మంచిగా బంధుమిత్రులతో కలిపి చేసుకున్నాం, బాగుంటుందని ఎప్పుడు హాల్లో పెడతాను. అలాగే ఇక్కడ మా కృష్ణ పరమాత్మలు ఉంటారండి. ఇక్కడ కూడా నందివర్ధన పూలు మాలతో ఈ విధంగా వినాయకుడిని గరికతో అలంకరించుకున్నాను. ఇవన్నీ ఈ అలంకారాలన్నీ కూడా కష్టము అని చూసేటప్పుడు అనిపిస్తుంది, చేసేటప్పుడు మాత్రం ఒక్కొక్క దేవునికి అలంకారం చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. హాల్లోనే ఈ స్వామిలు కూడా ఈ విధంగా కొలువై ఉన్నారు. మనం ఏంటంటే ఇంతవరకే చేయగలం కదండి, మనం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు మనం భగవంతునికి చేయ చేసి మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తే చాలండి. అసలు ఎన్ని పెట్టామో అన్నది అయితే కాదు, ఎంత స్తోమత ఉంటే అన్ని పెడతాం కదా. అలాగే పూజ అంతా కూడా చక్కగా మా ఇద్దరం కూర్చొని కంప్లీట్ చేసామండి. నేను అసలు కింద కూర్చోలేను. మా మనవడు హడావిడి చూడండి, వాడు పూజ చేస్తుంటే హడావిడి హడావిడి పడిపోతూ ఉంటాడనమాట. ఇంకా ఏవేవో చేసేస్తూ ఉంటాడు. ఇంకా పుస్తకం చదివేస్తున్నాడు. అమ్మవారి పుస్తకం చదివి మొత్తం పూజా కార్యక్రమం అంతా కూడా పూర్తయిపోయిందండి. అసలు ఆ రోజు ఈ రోజు కోసమే కదండి మనం ఎదురు చూసే శ్రావణ మాసం వస్తుంది అంటే ఈ వరలక్ష్మి వ్రతం చెయ్యాలని ఎంత కోరికగా ఉంటారో మహిళలందరూ కూడాను. ఇలాగ అలంకరించుకునేసరికి అమ్మవారు మా ఇంట్లో వచ్చి ఈ విధంగా కూర్చున్నారా అన్న తన్మయత్వం కూడా వస్తుందండి. ఏంటో మరి ఆనందం తెలీదు. వరాలనిచ్చే వరలక్ష్మి తల్లి మాకు మరి పెళ్ళైన దగ్గర నుంచి నాకు ఈ విధంగా చేసుకోవడం, అమ్మవార్లు ఇంతకుముందు నేను తయారు చేసేదాన్ని అంటే చీర కట్టి, కొంచెం ఇప్పుడు రెడీమేడ్గా దొరుకుతున్నాయి కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాను నేను. చక్కగా చీర కట్టి తయారు చేసేవారు, మంచి మంచి పట్టు చీరలు కొని తయారు చేసేదాన్ని అమ్మవారిని. ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటున్నాను. అలాగే మా పాప కూడా చేసుకున్నారు. పాప చిన్న మనవడు ఉన్నాడు ఇంట్లో, పెద్ద మనవడు స్కూల్ ఉంది, వాడికి మరి అసలు సెలవు ఇవ్వలేదు, వెళ్ళిపోయాడు. అల్లుడి గారికి ఆఫీసు. ఇంక ఈ విధంగా కూడా మేము చక్కగా ఇద్దరం ఒక దగ్గరే కలిపి ఈ విధంగా ఇద్దరం చెరొక పని సర్దుకుంటూ, అంటే నైవేద్యాలు ఒకరిమి, మండపం సర్దడం ఒకరిమి, ఆ విధంగా అనమాట. చక్కగా పూజని మేము నిర్విఘ్నంగా కొనసాగించుకొని అమ్మవారికి మంచి హారతి పాటతో ఇలాగా హారతి ఇచ్చి పూజని సంపూర్ణంగా చేయగలిగినందుకు నాకైతే పరమానందంగా ఉందండి. మా అమ్మవారిని చూసిన ఆనందం మీ మీకు చూపించ మీకు చూపించడం నాకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా మీకు అమ్మవారి ఆశీస్సులు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా అమ్మవారు చల్లగా చూడాలని, అందరూ బాగుండాలని, లోకమంతా కూడా సుభిక్షంగా ఆనందంగా పాడి పంటలతో ఉండాలనేది నా కోరికండి. పాడి పంటలు సమృద్ధిగా ఉంటే మనందరం ఆరోగ్యంగా ఆనందంగా అన్ని రంగాల్లో కూడా రాణించగలం. అదే కోరుకుంటానండి అమ్మవారిని ఎప్పుడూ కూడాను. ఇంటి మధ్యలో అమ్మవారిని ఈ విధంగా అమర్చుకోవడం కూడా ఇళ్ళంతటికీ ఒక పాజిటివ్ వైబ్రేషన్ లాగా ఆ రోజు ఒక ఆనందం అండి అసలు ఇంటి మధ్యలో. రోజు ఏదో గదిలో పూజ చేస్తుంటాం కదా, ఆ విధంగా అనమాట. ఓకే అండి, ఇంకా మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా జరిగింది. ఇంకా ఇంకా తాంబూలాలు హడావిడి ఉంటుంది కదా, ఇంకా అదంతా కూడా చూసేద్దామండి. అయితే ఇంక ఇప్పుడు తాంబూలం పుచ్చుకోవడానికి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. శారదా గారు తన పేరు. వారు ఈ విధంగా తయారు చేసుకున్నారు అమ్మవారిని. చక్కగా ఇక్కడ ప్రతిమను ఆ విధంగా పెట్టి చేశారు. ఇదిగోండి ఈవిడండి శారదా గారు. ఈవిడ మా అమ్మవారిని కూడా ఇలాగా చూడండి అని అనేసి తీసుకొచ్చి చూపించి తాంబూలాలు సమర్పించారు. అది చాలా చక్కగా తయారు చేశారండి. అమ్మవారి సింహాసనం లాగా తయారు చేసి కూర్చోబెట్టారు. దీపధూప నైవేద్యాలు అన్నీ కూడా తయారు చేసి ప్రతి ఒక్కరం చేసేది ఇంకా అవే కదా. కాకపోతే అలంకారంలో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తాము. ఈ విధంగా చేసుకొని మేము ఇంకా తాంబూలం పుచ్చుకోవడం జరిగింది. ఇంకో ఫ్రెండ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆవిడ భార్గవి అండి. ఇంకా శారదా గారి ఇంట్లో ఈ విధంగా తాంబూలం పుచ్చుకోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఫ్రెండ్ ఉన్నారు కదా, నెక్స్ట్ ఇంకో ఫ్రెండ్ దగ్గరికి కూడా పిలిచారు, అక్కడికి వెళ్దామండి. ఇదిగోండి ఇంకొక ఫ్రెండ్. మా ఫ్రెండ్ అంటే మాకు వదిన అవుతారు, అన్నయ్య భార్య వదిన అలా అవుతారు. వారు ఇలాగ ఈ విధంగా అలంకారం చేసుకున్నారు చూడండి. ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో, ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే ముందు పది రోజుల ముందు నుంచి అమ్మవారిని ఎలా తయారు చేయాలి, ఎలా ఉంచాలి ఏంటనేది కూడా చాలా అసలు అంటే ఏం చేస్తామంటే ఆలోచిస్తామన్నమాట. అలాగ ఊహలు వస్తూ ఉంటాయన్నమాట. ఆ విధంగా ఇక్కడికి వచ్చాము. వీళ్ళింట్లో అమ్మవారు ఈ విధంగా తయారు చేసిన లక్ష్మి తన పేరండి. ఇదిగోండి మాకు అందరికీ కూడా తాంబూలాలు ఇచ్చారు. ఏంటి ఇక్కడ అందరూ ఒకే కలర్ చీరలు కట్టుకున్నారు అనుకుంటున్నారా? ఎస్, ఇప్పుడు వరకు రహస్యం మీకు చెప్పలేదు, ఎందుకనంటే మీరు చూసినప్పుడే చెప్దామనేసి. మేమందరం కూడా మీ పది మంది ఫ్రెండ్స్ ఉన్నామండి. ఫ్రెండ్స్ బంధువులను కలిపి మీ ఫ్రెండ్స్గానే మేము ఉంటాం చక్కగాను. ఇక పది మందిని కూడా చీరలు కొనుక్కున్నాం. ఇంకా ఇంకా మిగతా వాళ్ళు ఇంకా మిస్ అయ్యారు, వాళ్ళు కూడా యాడ్ అవుతారు లాస్ట్లో. ఒక కంప్లీట్గా ఎనిమిది మంది మంది మధ్యలో కరెంట్ కూడా పోయింది. తర్వాత ఇంకో ఇంటికి వచ్చామండి, చక్కగా ఇంకో ఇంటికి వచ్చాము. ఇంకా ఎవరనుకుంటారు నెక్స్ట్ భవానీ అనేసి మా గ్రూప్లో ఫ్రెండ్ అండి తను కూడా. అంటే మా అంటే మా ఫ్రెండ్స్, మా గ్రూప్ అంటే మా ఊర్లోనే మేమందరం కూడా ఒకే ఊర్లో ఉంటాం మేమందరం కూడా. మేమందరం చాలా సంవత్సరం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఏం చేయాలన్నా కూడా చాలా చాలా కలిసికట్టుగా మేమందరం ఒకే మాటగా వెళ్ళి ఆనందంగా ఎంజాయ్ చేసి వస్తాము. అందులో భాగంగా ఈ రోజు వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఈ విధంగా ఎంజాయ్ చేసామన్నమాట. వారి పూజ గదిలో ఈ విధంగా చాలా చక్కగా భవాని చిన్న వాళ్ళ చిన్న పాప చూడండి ఎంత ముద్దు క్యూట్గా ఉందో పాప, ఈ విధంగా వాళ్ళు చేసుకున్నారు. అక్కడ ఇదిగోండి వారి వారి గది ముందు వారి దేవుడి పూజ దగ్గర ఈ విధంగా మేమందరం కూడా తాంబూలాలు తీసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరం కూడాను.
ఇంకా ఇంకో అమ్మవారిని చూడబోతున్నాం మనం. ఇక్కడ మా అక్క వాళ్ళండి, మా అక్క వాళ్ళ పూజ ఇది. వాళ్ళ ఇంట్లో మా అక్క అంటే నాకు ఫ్రెండే ఇంకా, ఎందుకంటే మన ఫ్రెండ్స్ బ్యాచ్ కదండి. మా ఫ్రెండ్స్ బ్యాచ్లో మా అక్క ఉంటారు, మా వదిన ఉంటారు, అందరూ మేము అందరూ కూడా ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేస్తాం తప్ప మేము పెద్ద చిన్న అక్క అలా ఏమి ఉండదండి తారతమ్యం. అక్క వాళ్ళు ఈ విధంగా తయారు చేశారు చూడండి, అమ్మవారిని చీర కట్టి రెడీ చేస్తారనమాట. అదే చెప్పాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్కలాగా చేస్తుంటారు. ఇంతకీ చీర కట్టింది ఎవరు అనుకుంటున్నారు? ఇదిగోండి ఇద్దరు కోడళ్ళు. ఆ కోడళ్ళు ఇద్దరు కూడా ఈ విధంగా అమ్మవారిని చంగ మంచిగా ముస్తాబు చేస్తారు. ఎక్కడున్నా కూడా వరలక్ష్మి వ్రతంకి మాత్రం వీళ్ళిద్దరూ అత్తగారింటికి వచ్చి చక్కగా వ్రతం చేసుకోవడానికి రెండు రోజుల ముందే వచ్చి ఇల్లు శుభ్రం చేసి పిండి వంటలతో సహా అమ్మవారిని తయారు చేసి పూజ చేస్తారండి వీళ్ళిద్దరూ కూడాను. అయితే ఇదిగోండి మనవరాలు చూసారా దీని అల్లరి ఎంత క్యూట్గా ఎలాగుందో, దాన్ని కూడా పసుపు రాయమని అంత అల్లరి చేసేస్తుంది అనమాట. అయితే ఇంక అయిపోయింది. ఇప్పుడు మరో ఇల్లు ఉంది కదా, మరో ఇంటికి వెళ్దాం రండి. మరో ఇల్లుని మా ఇదిగోండి ఇక్కడ అమ్మవారిని ఈ విధంగా తయారు చేస్తారు. ఇక్కడ కూడా తాంబూలం అందుకోవడానికి వచ్చాను ఇక్కడికి నేను. తన పేరు భార్గవి అండి. భార్గవి వాళ్ళ అమ్మవారిని ఈ విధంగా తయారు చేసుకున్నారు వీళ్ళు. అమ్మవారికి చక్కగా గాగ్రా వేసినట్టుగా అనిపిస్తుంది కదా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తాం కదా. ఈ విధంగా ముస్తాబ్ చేసి చక్కగా మాకు అందరికీ తాంబూలాలు ఇచ్చి ప్రతి ఇంట్లో కూడా ఇంకా ఇలాగా మా ఎనిమిది మందివి కూడా అందరమే కూడా అందరి ఇళ్ళకి వెళ్ళి తాంబూలాలు తీసుకొని ఇలా చివరగా మా ఇంట్లో పెట్టారు వీళ్ళు ప్రోగ్రాము. చివరగా మీ ఇంటికి వస్తాము, మీ ఇల్లు లాస్ట్ కదా అని అనేసి, సరే ఓకే అనేసి నేను అందరి ఇళ్ళకి కూడా ఈ విధంగా అందరం వెళ్ళి తాంబూలాలు తీసుకుని నాకైతే ఈ సంవత్సరం చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మేము ముందుగా పది రోజుల ముందు నుంచి మేము అందరం మంచిగా ప్లాన్ చేసుకున్నాము. ఒకే యూనిఫామ్గా మనందరం ఫ్రెండ్స్ యూనిట్ ఇన్ని సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఒకే కుటుంబంలో ఉన్నాము, ఒకలాంటి చీరలే కొనుక్కుందాము, అమ్మవారికి నైవేద్యాలు ఇవన్నీ కూడా ఎలా చేసి అంటే ప్రతిదీ కూడా ప్లాన్ చేసుకొని ఈ సంవత్సరం మేము చేసిన పూజ అయితే మాత్రం మాకు మాకందరికీ కూడా చాలా చాలా ఆనందాన్ని తృప్తిని అనిపించిందండి. మా అమ్మవారి అనుగ్రహం కూడా ఇలాగా వీళ్ళందరి కుటుంబాల్లో కూడా ఆనంద ఆయురారోగ్యాలు నింపాలనేది అమ్మవారు ఇవ్వాలనేసి నా కోరిక. ఈ విధంగా ఇక్కడ తాంబూలం పుచ్చుకున్నామండి. ఇంకేంటి నెక్స్ట్ ఇంకా మన ఇల్లే మిగిలింది కదా. ఇంక మా ఇంట్లో ఉదయం పూజ చూశారు, ఇక్కడ వీళ్ళ ఇంట్లో అందరి ఇళ్ళలోకి తాంబూలంకి వచ్చాము చూశారు. కానీ ఎక్కడికెళ్ళా ముందు ఫోటో పోజ్ ఒకటి కావాలి కదండి. విపరీతంగా ఫోటోలు స్టిల్స్ ఇవన్నీ కూడా ఇదొక ఆనందం, ఇదొక మెమొరీ. అమ్మవారి పూజతో పాటు ఆ భక్తితో పాటు ఇవి కూడా ఆనందాలు కూడా మనం మిగిల్చుకోవాలి కదా. అలాగే ఇదిగోండి వారి దంపతులు ఇద్దరు కూడా భార్గవి మురళీ గారు వీళ్ళు వీరి దంపతులు వీరు అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకొని మాకు తాంబూలం ఇచ్చి పంపించారు. ఇంకేందుకు వచ్చేసాం మా ఇంటికండి. ఇదిగోండి ఎనిమిది మందిని కూడా ఇక్కడ ఉంటాను చూడండి. ఇంకొక అమ్మాయి తక్కువ ఉన్నట్టున్నారు, ఇంక ఇటువంటి తిరుగుతున్నారు కదా వీళ్ళు. మొత్తం ఎనిమిది మంది మనం ఒకే శారీస్, మిగతా వాళ్ళందరూ కూడా మా నార్మల్ శారీస్తోనే ఉన్నారు. ఇంకా మా ఇంటికి వచ్చారు కదా, ఇంకా అల్లరి అల్లరే ఉంటుంది అనమాట. ఇది మా ఇల్లు అండి. ఇక్కడికి తాంబూలంకి మొత్తం ఇంకా అందరం కూడా ఈవినింగ్ ఇంకా ఈ టైంకి అందరం చేరుకున్నాము. చేరుకొని ఇంకా చుట్టూ అమ్మవారి చుట్టూ కొంతసేపు కూర్చొని తాంబూలాలు ఇవ్వడం అదంతా కూడా వీడియో తీయడం అవ్వలేదు, అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళందరికీ మనం ఏం తాంబూలం అంటే పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా మనకి పళ్ళని తాంబూలంగా ఇస్తాం కదా, ఆ విధంగా కూడా అందరం కూడా మా అమ్మవారి దగ్గర ఈ విధంగా కూర్చోవడం చాలా చాలా ఆనందం అనిపించింది అందరమేను.
ఫ్రెండ్స్, మా ఈ సంవత్సరం మా వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా మా ఫ్రెండ్స్ అందరం ఏకకంఠంతో ఐకమత్యంతో ఒకేలాగా చేసుకోవడం నాకైతే చాలా ఆనందం అనిపించింది. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా తాంబూలం పుచ్చుకొని ఇంక ఇంటికి రెడీ అయిపోయారండి అందరూ. అదిగోండి ఆ బుట్టలు ఊపుతున్నారు కదా, అది తాంబూలం బుట్టండి. నేను తాంబూలాలు అందులో పెట్టి ఈ విధంగా ఇచ్చాను, ఎక్కడికైనా గుడికి వెళ్ళేటప్పుడు పనికొస్తుంది చక్కగాను అనేసి నేను అది తీసుకున్నాను. అందరూ కూడా భలే ఉన్నాయి క్యూట్గా ముద్దుగా అనేసి అన్నారు. ఇంకేమంటే తాంబూలం అయిపోయిన తర్వాత పూజ అమ్మవారికి భక్తి అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు అల్లరి కూడా అలాగే చేస్తామండి మేము అందరం కూడాను. ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం ఈ సంవత్సరం మాత్రం జరిగిన ఈ వ్రతాన్ని నేనైతే మర్చిపోలేనండి. ఎంత కలిసికట్టుగా మీ ఫ్రెండ్స్ కూడా అందరు కలిసి ఒక ప్లాన్ చేసుకొని చెయ్యండి. ఆ సంవత్సరం ఆ ఆనందం ఎంత బాగుంటుందో చూడండి. భక్తిభావంతో పాటు స్నేహభావాన్ని కూడా మనం పెంపొందించుకోవాలనేదే నా ఉద్దేశం అండి, ఇంకేదో కాదు. ఈ విధంగా కూడా ఈ సంవత్సరం మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా వీధిలో వాళ్ళమే మా ఫ్రెండ్స్ అందరం కలిపి. మనకి ఆ భగవంతుడు మనందరినీ ఇలా చల్లగా చూస్తూ, చెప్పాను కదండి, పాడి పంటలు ఇస్తే చాలండి మనకి, అవే ఆనందంగా హ్యాపీగా ఉంటాము. ఇంకేముందండి, ఇంకే ఇంకా అల్లరి కూడా మొదలవద్దని చెప్పాను కదా. ఇదిగోండి చూసారా మా వాళ్ళ అల్లరి. <laughs> అందరం కూడా ఒక చిన్న స్టెప్ వేద్దాం అన్నట్టుగా ఈ విధంగా కొంచెం అమ్మవారికి నీరాజనం చిన్న స్టెప్ కూడా ఈ విధంగా సరదాగా వేశారు. ఇదండి మా ఇంటి పూజ ఈ విధంగా జరిగింది. ఇదిగోండి మా కోడళ్ళు ఇద్దరు కూడా ఈ విధంగా వచ్చారు కదా, వచ్చి వాళ్ళు కూడా తాంబూలాలు తీసుకుని వెళ్ళారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు మా ఇంటి వరలక్ష్మి వ్రతము ఎలాగ ఏ విధంగా ఉంది అనేది మీకు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, చక్కగాను ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగ యూనిటీగా చేసుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంటుంది కదా, షేర్ చేయండి. మంచిగా కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మా వరలక్ష్మి వ్రతం ఈ విధంగా జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి గార్డెనింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు.